డెవలప్మెంట్ వారు దాదాపు ఇది మూడు సంవత్సరాలు అడుగుపెట్టి ఈ రోజే బిజినెస్ మూడు మూడు దాదాపు అరవై లక్షల రూపాయలు ఒకే రోజు మూడు సంవత్సరాలు పూర్తయినాక అరవై లక్షలు ఈరోజు చేతికి చెట్లు అందించినందుకు ముందుకు ఆ కంపెనీకి మనస్ఫూర్తిగా నమస్కారాలు చెప్తూ, అదేవిధంగా మూడు సంవత్సరాలు చేసిన కార్యక్రమాలకు ఈ సంవత్సరం రాబోయే సంవత్సరాల వందల ఎకరాల లేఅవుట్లకు ముందుకు పోవాల్సిన బాధ్యత, తీసుకుపోవాల్సిన బాధ్యత మన కంపెనీ వారికి ఉంటుంది. ఆ వాళ్ళకు వాళ్ళ కంపెనీకి ఎప్పుడు మేము అండదండలు ఉండి సరైన సమయంలో సరైన వెంచర్లు ఇచ్చి పది రూపాయలు సంపాదించుకోవాల్సిన బా తీసుకో సంపాదించుకోవాల్సిన బాధ్యత మా అందరిపైన ఉంటుంది. ఇది కంపెనీ చాలా ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత. లక్ష్మారెడ్డికి ఓపిక చాలా పెద్దది. ఉన్నంగా గోవింద్ సార్ కానీ దేవుని సార్ కానీ అందరూ కూడా పేరు పేరున కలిసి ఈరోజు ప్రయాణం చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞత చెప్పుకుంటూ ఇంకా మంచి మంచి పరిపాలన ఇంకా ముందుకు సాగించవలసిన బాధ్యత బాధ్యత అందరినీ అందరినీ కలుపుకోవాల్సిన బాధ్యత కూడా ఇంత కంపెనీకి ఉన్నదని చెప్తున్నాను.
స్టార్ట్ చేసి త్రీ ఇయర్స్ అయిందండి. ఎవ్రీ ఇయర్ మా సంస్థ గ్రోత్ అవుతూ వస్తుందండి. చాలా బాగా మా టీం కానీ మా మార్కెటింగ్ పర్పస్ కానీ బాగా వర్క్ చేస్తున్నారు. సో ప్రతి సంవత్సరం కూడా మేము మీటింగ్స్ పెట్టుకొని మన ప్రతి మీటింగ్లో మా టీం వాళ్ళు పిలుచుకొని డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. ప్రతి నెల బిజినెస్ కూడా రెగ్యులర్గా నడుస్తుంది. ఎక్కడ కూడా మేము బ్రేక్ అయినట్టు అనిపించలేదు. ప్రతి అడుగు ముందుకే వెళ్తుంది కానీ వెనక్కి వెళ్ళకుండా ప్రతి ఇయర్ గ్రోత్ అనేది వెళ్తుంది. నెక్స్ట్ ఇయర్ వరకు ఇంకా మా సంస్థను చాలా ముందుకు తీసుకెళ్లాలని నేను కోరుకుంటున్నాను. అవుతాను హండ్రెడ్ పర్సెంట్
హెచ్ఎండిఏ లేఅవుట్స్ ఉన్నాయా సార్ మన దగ్గర?
హెచ్ఎండి లేఅవుట్ హెచ్ఎండి లేఅవుట్ అవన్నీ కూడా H M D layouts, D T C P layouts, approve layouts నడుస్తున్నాయి సార్. హెచ్ఎండి లేదా అప్రూవ్ లేఅవుట్స్ నడుస్తున్నాయి. అన్నీ కూడా మెయిన్ రోడ్ దగ్గరలో దగ్గరలో ఉన్నవి. మంచి ప్రాజెక్ట్ నడుస్తున్నాయి, మంచి ప్రోడక్ట్స్. సో కస్టమర్ తీసుకున్నా కూడా మంచి రీసేల్ వాల్యూ వస్తుంది. With in four to five ఇయర్స్లోనే double value వచ్చే విధంగా మన ప్రాజెక్టులు ఉన్నవి. చాలా బాగుంటుంది. కస్టమర్ కూడా చాలా పసంద్ అవుతుంది.
రిజిస్ట్రేషన్స్ స్పాట్ ఉంటాయా? ఎట్లా ఉంటాయి?
స్పాట్ రిజిస్ట్రేషన్స్, బ్యాంక్ లోన్ కూడా పాసిబిలిటీ ఉంది. సో కస్టమర్ డెవలప్మెంట్ పరంగా కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేషియోలో ఉంది. చాలా బాగా డెవలప్మెంట్ చేస్తున్నాం. ప్రాజెక్ట్ అని కూడా మంచి రీసేల్ వాల్యూ వస్తుంది. With in five years double value customer ఇచ్చేస్తారు.
ఇప్పుడు టైటిల్స్ కానీ అన్నీ క్లియర్ ఉన్నాయి సార్?
అన్ని అప్రూవల్ పరంగా అన్ని రకాలుగా డాక్యుమెంట్ లీగల్లీ క్లియర్లీ డాక్యుమెంట్స్ మనం మెయింటైన్ చేస్తాం.
ఇలా టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది, మాది ఫోర్త్ ఇయర్స్ నడుస్తుంది. మా ప్రాజెక్ట్ అంతా అన్ని హెచ్ఎండిఏ లేఅవుట్స్ ఉంది, డిటీసీపీ లేఅవుట్ ఉంది. కంపెనీ మా చైర్మన్ ఏమంటున్నారంటే కస్టమర్ ప్లాట్ తీసుకొని తీసుకుపోవాలి, నేను డెవలప్మెంట్ చేసేసి మీకు అందుబాటులో పెడతాను. ఎందుకంటే ఇవాళ రేపు మనం ప్లాట్ సేల్ చేయాలంటే మన దగ్గర ఎల్పీ నెంబర్ కరెక్ట్ ఉండాలి, అదేవిధంగా మన దగ్గర డెవలప్మెంట్స్ ఉండాలి. సో డెవలప్మెంట్స్ ఉంటేనే కస్టమర్ ఎవరైనా వచ్చి తీసుకుంటారు. డెవలప్మెంట్ లేకుంటే ఏం లేకుంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే కొన్ని కంపెనీస్ ఏమంటే డెవలప్మెంట్స్ ఉండదు, ఏముండదు. ఆ విధంగా మాత్రం చెప్తామంటే మన చైర్మన్ గారు చాలా మద్దతు చేశారు. First customer is the most important అంటున్నారు. డబ్బులు ముఖ్యం కాదు, డబ్బులు సెకండరీ, కస్టమర్ చాలా ముఖ్యం. ఎందుకంటే ఒకసారి మిమ్మల్ని నమ్ముకొని వస్తే కస్టమరు అక్కడ ఎక్కడ కోల్పోవద్దు. ఆ నమ్మకంలో మాత్రం ఖచ్చితంగా సేల్ చేస్తున్నాం sir. Thank you very much sir.